సేషన్ ప్రకారము ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతము కోర్టు నుంచి రావటము ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ తర్వాత మధ్యలో ఆలపో ఈ మొత్తం వ్యవహారంలో కాన్ స్పిరేటర్స్ ఎవరు నిర్బా ఎవరున్నారు సో రైట్ నౌ అగైన్ ఎనిమిది మంది పేర్లు అయితే వచ్చాయి ఇంకా చాలా మంది ఉన్నారు దీని వెనక మీకు వచ్చినటువంటి సమాచారం ఎవరు ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను మీరు అడిగిన క్వశ్చన్ సమ్మోర్ నేమ్స్ బిఎల్ రవీంద్ర రెడ్డి గారు సారీ ఐ ప్రాబ్లమ్ మిస్ నేమ్స్ ఫ్రమ్ వేరియస్ జగన్మోహన్ దురాగతాలే జరుగుతాయని చెప్తున్నారు కదా సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఒక పార్టీ తరఫున మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు వచ్చే అవకాశం ఏమైనా ఉందా మై ఫైట్ ఇస్ ఫర్ ద జస్టిస్ నా ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం జస్టిస్ ఎందుకు కావాలి సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది జస్టిస్ కావాలి సో ఐ విల్ ప్రజలకి కూడా పోవాల్సి ఉంటుంది టు స్టార్ట్ ఫర్ దట్ ఏం చేయాలి ఎంత చేయాలి అన్నది నాకు ఇంకా క్లారిటీ లేదు లెట్ మీ కమ్ టు దట్ మేడం గతంలో మేము ఈ కేసుల నుంచి వెనక్కి తప్పుంటే బాగుంటుంది అనేది కూడా మీ అనుచరు మీ సాహసాల కూడా చాలా మందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు ఇప్పుడు అట్లాంటివి ఏమైనా బెదిరింపు ఉన్నాయా మళ్ళీ దస్తగిరి ఇట్లాంటి వాళ్ళందరినీ త్రెడ్ చేస్తున్నారు లేదంటే ఇంట్యూస్ చేస్తున్నారు మీ మీకు కూడా థ్రెడ్ థ్రెటన్స్ కానీ ఇంట్యూసెస్ కానీ వచ్చాయి ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే వాట్ డస్ దట్ మీన్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది మీ ప్రజలు కదా మేడం మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి అని చెప్తున్నాను కానీ ప్రొటెక్షన్ చేస్తుంది కూడా ఇంకో బ్రదరే కదా మేడం ఇంకో మీ ప్రజల్ని కూడా కరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుంటే మా మీద కేసులు పెడతారా ఈ మాట ఎప్పుడు వచ్చినా కానీ సస్పిషన్ ఇంక్లూడింగ్ మీ ప్రతి ఒక్కరిని చేయాల్సిందే సిబిఐ నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నన్ను సస్పెక్ట్ గానే క్వశ్చన్ చేసింది సో నన్ను కూడా ఇన్వెస్టిగేట్ చేశారు మా హస్బెండ్ కూడా ఇన్వెస్టిగేట్ చేశారు వీఆర్ నాట్ బియాండ్ దర్ ఈస్ నథింగ్ లైక్ గోల్డెన్ క్రౌన్ సిటింగ్ ఆన్ ఫర్ టాక్ ఆఫ్ అడ్లియర్ దెన్ దీఆర్ ఆల్ సస్పెక్ట్స్ ఎస్ దట్ ఇస్ వై ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేశారు ఇన్వెస్టిగేషన్ కాదు వీళ్ళు అని చెప్పారు అది ట్రయల్కి వెళ్ళాలి కన్విక్షన్ రావాలి ఆ కన్విక్షన్ వస్తే కదా మనకి ప్రూఫ్ వచ్చేది కావాలి ట్రయల్ కావాలి ట్రయల్ రానే ఈ పదకొండు కేసులు పన్నెండు సంవత్సరాలుగా ట్రయలే మొదలు పెట్టలేదు అట్లా స్టేట్ స్టేట్లోకి ఇది పోకూడదు ఇప్పుడు ఏమైతుంది వి ఆర్ క్లియర్ డౌట్ అంటారు మేము ఇంకా చేయలేదు అని అనగలుగుతారు ఆ కన్విషన్ వస్తే కదా మనకు ఫైనల్ డాట్ కమ్ వచ్చేది సో ట్రయల్ జరగాలి ఆ ట్రైల్ జరగనివ్వాలి రామ్ సింగ్ సిపిఐ అనేది ఒక సిస్టం అండి ఒక మనిషి మీద ఆధారపడి ఉండదు రామ్ అనేది ఒక మనిషి దాంట్లో ఏ ఒక్కరు తన సొంతంగా యాక్ట్ చేయరు అట్లానే రామ్ సింగ్ గారు కూడా తన సొంతంగా ఏం డెసిషన్స్ తీసుకోరు ఆయన కింద ఆఫీసర్స్ ఉంటారు ఆయన పైన ఆఫీసర్స్ ఉంటారు పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా కింది వాళ్ళు ఒక్క ఒక్కరు కూడా విల్ నాట్ మూవ్ ఫార్వర్డ్ సేమ్ థింగ్ ఇప్పుడు కూడా దర్ ఇస్ సిస్టమ్ దట్ విల్ బి సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ డిఎస్పీ ఏఎస్పి ఎస్పీ జేడి ఏడి డైరెక్టర్ అందరూ ఉంటారు అండ్ సిబిఐలో ది హావ్ అ సిస్టమ్ ఏ ఒక్క మనిషి మీద ఆధారపడి ఉండదు దట్ ఈస్ దిఫరెన్స్ దంటేజ్ ఆఫ్ఐ నో ఇండికి శిక్ష పడుతుంది అనుకుంటున్నారా పడాలి పడుతుంది తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోకూడదు ఆ డిలే సిస్టంలో ఉంది కాబట్టి పోరాడుతున్నాము ఆ డిలే కాకుండా కొంచెం ముందుకు పోవాలనే మీ ముందుకు వస్తున్నాను అవినాష్ రెడ్డి దగ్గర ఆగిపోతుందా లార్జర్ కాల్స్ ప్రెస్ కూడా దీంట్లో ఎక్స్ట్రాక్ట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది అంతవరకు పోదు పోతుందని అనుకుంటున్నా అవినాష్ రెడ్డికి హెల్ప్ చేస్తున్న జగన్ రెడ్డి మ్యాథ్ రెడ్డి శిక్ష పడే మై రిక్వెస్ట్ ఇస్

ఏ ఫైవ్ బి శివశంకర్ రెడ్డి కొడుకు జైల్లో కలిసాడంటాం కలిసి ప్రలోభ ప్రలోభ పెట్టాలంటే ప్రయత్నించాడు ఇరవై కోట్లు ఇస్తాము రామ్ సింగ్ ఫోర్స్ చేసిన చేత చెప్పించాడు అని చెప్పని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ జైల్ అథారిటీస్ కి తెలియదా ఇది అక్యూస్డ్ కొడుకు అక్కడ అప్రూవర్ ఉన్నాడు అని చెప్పి ఎట్లా అలౌ చేస్తారు జైల్ అథారిటీస్ సో అక్కడే మనకు తెలుస్తుంది ఎంత ప్రెషర్స్ ఉన్నాయో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ లెట్ మీ కంప్లీట్ సో అంత లెవెల్ కి ప్రలోభ పెట్టగలిగారు అంటే మన సిస్టమ్ ఎక్కడ ఉంది కరెక్ట్ ద సిస్టమ్ ఐ యాక్చువల్లీ సర్ప్రైజ్డ్ దట్ ద స్ట్రెంగ్త్ ఆఫ్ దట్ పర్సన్ హ్యాస్ అంత ధైర్యంగా ముందుకొచ్చి చెప్పగలుగుతున్నాడు అంటే కనుక ఇది కోర్టులు పరిగణ పరిగణలోకి తీసుకొని ఏం చేయాలనో దే హ్యావ్ టు గివ్ ద ఆర్డర్స్ బికాస్ ఇట్లాంటి షుడ్ నాట్ బి గాన్ అన్ కంటెస్టెడ్ ఎస్ టు ఆన్సర్ యూర్ క్వశ్చన్ ఆ ఇన్ఫర్మేషన్ అయితే హ్యాస్ బిన్ పాస్డ్ ఆన్ మొత్తం చిన్న లిక్కర్ కేసు లాంటి కేసులు జరుగుతున్నాయి వరుసగా సిబిఐ నోటీస్ ఇచ్చి దూకుడు పెంచింది ఇంత పెద్ద మర్డర్ జరిగింది దీంట్లో ఎనిమిది మంది పేర్లు ఉన్నాయి అయినా కానీ సిబిఐ ఇంకా ఐదేళ్ల పాటు ప్రొలాంగ్ చేస్తూ ఇంత వెయిట్ చేయాలి లాంగ్ చేయడం కూడా మీకు ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తారో వారి మీద డెఫినెట్ గా ప్రెషర్ ఉంది సిబిఐ మీద ప్రెషర్ ఉంది ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే ఏపీ న్యూస్ మనకు నేషనల్ మీడియాలో వచ్చేది మీరు గమనిస్తారా and the percentage of ap news national media, low study. e press meet, ki, how many national medias are here? so how much pressure is there on the media? you tell me. this is a question that you have to answer. if the same incident had happened in, say, delhi or up or maharashtra, wouldn't it carry a lot more coverage? Why is it that when the Chief Minister's brother and the Chief Minister's uncle is murdered, it is not carried in the national media? I had no plan of having this meeting here in Delhi. I was here, I happened to be here in Delhi because I had a meeting yesterday on tuberculosis, which is one of the diseases I treat. For we had a meeting of some representatives from USA, who central tv division. we are all having a meeting on how to improve the quality of treatment. since i came for that meeting, i figured why not try to talk about this here. i changed my flight ticket otherwise. i was supposed to have left yesterday. i changed my flight ticket to stay back here for another day, thinking that if i talk about this in the national capital, hopefully people here will realize what is happening in the state of ap. But I can see the amount of influence that is there on the media also. That I have hardly any representation from the national media. And thank you, ANI and PTA, for being here. You mean Jagannath is influencing national media? Don't you think so? You, you should answer this question. You are from the media. I can suspect, but you know it better. మేడం మీ ఫాదర్ చనిపోయినప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ డే వన్ మీడియా చెప్పింది కూడా ఎరౌండ్ నైన్ అనుకుంటా ఆ టైంలో విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ లాస్ట్ మొత్తం చనిపోయారని ఆయన మీద కూడా ఇప్పటి వరకు ఎక్కడ విచారణ చేయలేదు ఎందుకు క్వశ్చన్ చేయలేదు ఆయనని ఎందుకు క్వశ్చన్ చేయలేదు విజయసాయి రెడ్డి గారిని ఆయనకు శిక్ష లేకపోతే ఇంకా వేరే ఏమైనా బలమైన కారణాలు కానీ ఇతర విషయాలు వెలుగులోకి వస్తే దాన్ని అవాయిడ్ చేయడం కోసం అవి బయటికి రావడం కోసమే

i have learned to believe that people who believe in cause will help me ప్రజల దగ్గర ఉండే ఆదరణ కంటే ఇస్ మచ్ బెటర్ టు మీ టుడే దన్ మై ఫ్యామిలీ మేడం సమాజం కోసం మీ నాన్న కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు అంటున్నారు చీఫ్ మినిస్టర్ పైన పలు కేసులు ఉన్నాయి సో ఈఎం న్యాయాన్ని ఎప్పుడు పిలుస్తున్నారు సో మీరు

ఐఎమ్ నో బడి సో ఐ విల్ నాట్ గెట్ అపాయింట్మెంట్స్ ఎవరు బట్ పేపర్ అండ్ పెన్స్టిల్ వర్క్స్ యూ థింక్ ఇంత వర్క్ వచ్చిందంటే అది చేయకుండా వచ్చింటుందా ఈజియర్ టుస్ ఆఫ్ ఈమెయిల్స్ పోర్టల్స్ అవైలబుల్స్